తుమ్ము ఎంత పవర్ఫుల్ అంటే అది ఎక్కడికైనా వెళ్ళాలని బయలుదేరిన వ్యక్తిని ఆపుతుంది, పని స్టార్ట్ చేయబోయే వ్యక్తిని చేయకుండా చేస్తుంది. ఇకపోతే పెళ్ళిళ్ళలో తాళి కట్టే టైంలో చప్పుడు ఎందుకు చేయమంటారో తెలుసా? ఎవరైనా ఆ టైంలో తుమ్మినా వినపడకుండా ఉండేందుకు. దీనికి ఇంకో కారణం కూడా ఉంది. ఎక్కువ చప్పుడు విన్నప్పుడు మన మనసు ఎక్కడో ఉండకుండా మనం ఉన్న చోటికి వస్తుంది కాబట్టి చప్పుడు చేస్తారు. అయితే తుమ్ముకి శుభాశుభాలకి సంబంధం ఉందా అంటే అస్సలు లేదంటాను నేను. చాలామంది తుమ్మినప్పుడు ఆ వ్యక్తిని చిరంజీవా అని ఆశీర్వదిస్తారు. దానికి కారణం ఏంటంటే తుమ్మినప్పుడు ఆ వ్యక్తిలోని ఆత్మ డిస్టర్బ్ అవుతుందంట, అందుకే అలా ఆశీర్వదిస్తారు. సోమవారం తుమ్మితే ప్రమాదం, ఆదివారం తుమ్మితే ఆ వారమంతా బాగుండదు, శుక్రవారం తుమ్మితే ఏదో చెడు జరుగుతుందని లేనిపోనివన్నీ అంటగడుతారు. ఇది ఆ మతం, ఈ మతం, ఈ ప్రాంతం, ఆ ప్రాంతం అనే తేడా లేకుండా అందరిలోనూ ఈ పిచ్చి ఫీలింగ్స్, మూఢనమ్మకాలున్నాయి. చాలామంది చదువుకున్న చవటలు కూడా ఇలానే ప్రవర్తిస్తుంటారు. అయితే తుమ్మడం మూఢం కాదు, తుమ్మడం వల్ల ఇలాంటి నష్టాలు జరుగుతాయని చెప్పడం మాత్రం మూఢనమ్మకం. అసలు తుమ్మెందుకు వస్తుందో తెలుసా? ముక్కు మనకు దేనికోసం ఉంది? గాలిని పీల్చుకోవడం కోసం. ముక్కులో వెంట్రుకలు ఎందుకున్నాయి? గాలిలోని దుమ్ము, ధూళి కణాలను వడకట్టి స్వచ్ఛమైన గాలిని లోనికి పీల్చడానికి. అయితే ఒక్కోసారి మనం పీల్చే గాలిని వడకట్టిన తర్వాత కూడా మనకు అవసరం లేని దుమ్ము, ధూళి కణాలు ముక్కు నుండి లోపలికి ప్రవేశించినప్పుడు దానికి ప్రతిచర్యగా మన శరీరం బలవంతంగా వాటిని బయటకు నెట్టే ప్రయత్నం చేసినప్పుడు కలిగే చర్యే తుమ్ము. అలాంటి తుమ్ము వచ్చినప్పుడు దాని చర్యకు తట్టుకునేటట్లుగా మనం కళ్ళని మూసుకుంటాం. అంతే తప్ప తుమ్ముకి, శకునాలకి, వర్జ్యాలకి ఎలాంటి సంబంధం లేదు. మన శరీరంలో అప్పుడప్పుడు జరిగే సహజమైన చర్య అది, అంతే. అయితే నువ్వో అమాయకుడివి, తెలివి తక్కువ వాడివైతే నిన్ను మోసం చేయడానికి చాలామంది కాచు కూర్చుంటారనే విషయం అస్సలు మర్చిపోకు. ఇకపోతే ఆవలింతలు. ఇంకా నయం, ఈ ముదుర్లు ఆవలింతలకు మూఢనమ్మకాలకు లింకు పెట్టి చావలేదు. ఆవలించినప్పుడు ఆత్మ బయటకు పోతుంది కాబట్టి ఆవలింతలు అనర్థమని. ఆత్మ లేదు, గాడిద గుడ్డు లేదు. అయితే ఆవలింతలు ఎందుకు, ఎప్పుడు వస్తాయంటే మన బాడీ అలసిపోయినప్పుడు దానికి స్పందనగా ఆవలింతలు వస్తాయి.
అయితే కొన్నిసార్లు బ్రెయిన్కి కావాల్సినంత ఆక్సిజన్ అందదు. అలాంటప్పుడు ఆవలింతలు వస్తాయి. ఆవలింత తీసుకున్నప్పుడు శ్వాస ఎక్కువగా తీసుకోవడం వల్ల బ్రెయిన్కి ఆక్సిజన్ అందుతుంది. రెండోది, బాడీకి రెస్ట్ అవసరమైనప్పుడు బ్రెయిన్ నిద్ర అవసరమని సిగ్నల్స్ పంపుతుంది. మూడోది, మనకి ఏదైనా ఇంట్రెస్ట్ లేని విషయాలను విన్నప్పుడు, చూసినప్పుడు. ఫర్ ఎగ్జాంపుల్, ఏదైనా ఫ్లాప్ సినిమా హాల్లో ఆడియన్స్ ఎక్కువగా ఆవలింతలు తీస్తారు. బాడీ టెంపరేచర్ని తగ్గించే ప్రక్రియలో భాగంగా కూడా ఆవలింతలు వస్తాయి. జనరల్గా మన పక్కనున్న వాళ్ళు గనుక ఆవలింత తీస్తే మనం కూడా ఆటోమేటిక్గా ఆవలిస్తాం. ఇది మానసిక అనుకరణ వల్ల జరుగుతుంది. అయితే చాలా రేర్ కేసెస్లో అదే పనిగా ఎక్కువ ఆవలింతలు వస్తే మాత్రం బ్రెయిన్ సంబంధిత అనారోగ్యానికి సూచన అది. ఆవలింతలు రాకుండా ఉండాలంటే బాడీకి కావాల్సినంత నిద్రపోవాలి. ఓపెన్ ప్లేసుల్లో గాలిని పీల్చుకోవాలి. బాడీకి రెస్ట్ ఇవ్వాలి. అయితే ఆవలింతని ఇంగ్లీష్లో yawn అని అంటే తుమ్ముని SNEEZE అని అంటారు.